Welcome to MANATV. ఎమ్మిగనూరు పట్టణ కేంద్రంలోని మాచాని గంగప్ప ప్రభుత్వ వైద్యశాల హాస్పిటల్ నందు కర్నూలు జిల్లా ఆర్యవైశ్య యువజన సంఘం ఆధ్వర్యంలో గర్భవతులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు దేవికి జనార్దన్ మాట్లాడుతూ ఎమ్మిగనూరు ప్రభుత్వ హాస్పిటల్ నందు మా ఆర్యవైశ్య సంఘం తరపున ఈ నెల గర్భవతులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించినందుకు చాలా సంతోషించదగిన విషయమన్నారు. హాస్పిటల్కు వచ్చే గర్భవతులు, బాలింతల్లో వృద్ధులు దాదాపు 600 మందికి పైగా అన్నదాన కార్యక్రమం నిర్వహించామన్నారు. కర్నూలు జిల్లా ఆర్యవైశ్య సంఘం నాకు ప్రతి ఒక్కరూ గర్భవతులు, వృద్ధులు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తకశిలా బాలాజీ, మాచికంటి పవన్ కుమార్, చెరుకు రమేష్, అనంత హరిప్రసాద్, మేధ మహేష్, రవీంద్ర, గురుప్రసాద్, వెంకటేష్, ప్రతాప్, శ్రీకాంత్, కౌశిక్, అమరావతి ఆయిల్ మిల్ ఉపేంద్ర మరియు తదితరులు పాల్గొన్నారు.
బాగా అందరు కొడుకులే పుట్టాలి ఇల్లుకే.
అంతే.
ఇట్లా కార్యక్రమాలు చేయాలి. ఇవన్నీ ఊకే ఓటేయండి గీటేయండి ఇవన్నీ యాభై ఇవన్నీ అయితే కొద్దిగా మంచిగా ఉపయోగపడతాయి.
లకు అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రతి నెల 9వ తారీఖు జరుగుతుంది. ఈ నెల 2 రోజులు పోస్ట్ ఈరోజు 11వ తేదీ కార్యక్రమం చేస్తున్నాము. ప్రతి నెల ఈ విధంగా కార్యక్రమం మా ఫ్రెండ్స్ అంతా చేస్తున్నాం. ఈ నెల మాకు అవకాశం కల్పించినందుకు వారికి ధన్యవాదాలు.